జిల్లా అధికారులు, శాసన మండలి సభ్యులు పెద్దలు శ్రీ చిరంజీవిరావు గారు, ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం డీటెయిల్ గా మరొకసారి కలెక్టర్ గారు వస్తే డిస్కస్ చేద్దాం. శ్రీకాకుళం జిల్లా పరిస్థితులు, ఈ జిల్లా పైన పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని, అందులో ప్రతి శాఖ మీద కూడా పూర్తిగా అవగాహన ఉంది. ఎక్కడెక్కడ లోపాలు జరిగాయి అది కూడా తెలుసు. దాన్ని సరిచేసి మనం అందరం కూడా ముందుకెళ్ళాలి. ప్రభుత్వాలు మారుతుంటాయి, ప్రజాస్వామ్య వ్యవస్థలో అది సర్వసాధారణం. కానీ చాలా బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, లాస్ట్ 5 years అన్ని ప్రభుత్వ శాఖలు, నేను 1, 2 అని చెప్పను, అన్ని శాఖలు కూడా డీఫంక్ట్ అయిపోయాయి. అందులో ఈ జిల్లాకి ప్రధానమైనటువంటి శాఖలు నాకు తెలిసి పూర్తిగా నిర్వీర్యమై పనిచేసే పరిస్థితి లేకుండా జిల్లా ప్రజానీకానికి తీవ్రమైనటువంటి అవస్థలకి గురి చేశారు. ఎక్కడ బాధపడుతున్నానంటే, నేను కూడా ఇది 6వసారి శాసనసభ్యుని. 2014, 2019లో రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాను. మీరు అదే రోజు ఆఫీసర్లుగా ఉన్నారు. ఆ రోజు మనం అన్ని స్టార్ట్ చేసి శరవేగంతో మనం ముందుకు తీసుకువెళ్ళాం. అదే ఆఫీసర్స్ లాస్ట్ 5 years చాలా దారుణంగా వ్యవహరించారు. వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేశారు. కనీస మర్యాద గౌరవం లేకుండా ప్రవర్తించారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, జరిగింది ఒకసారి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతం గత, ఈ ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపులు చేయదు, ఎవరిని ఇబ్బంది పెట్టదు. మీ అందరికీ మళ్ళీ స్ట్రీమ్ లైన్ లో పెట్టి మళ్ళీ మీ డిపార్ట్మెంట్లన్నీ కూడా యాక్టివ్ చేసి మీరు మేము అందరం మళ్ళీ జిల్లా ప్రజానీకానికి సేవలు అందించి ఈ జిల్లాని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మనందరిపై కూడా ఉంది. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాను. ప్రభుత్వం నాది కాకపోయినా సరే ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే అధికారంలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా సరే ఎమ్మెల్యే. పార్లమెంట్ సభ్యుడు రామ్మోహన్ నాయుడు ఉన్నారు. మా ఇద్దరితో ఇంకొక శాసనసభ్యుడు కూడా ఉన్నారు, అందాల అశోక్ గారు. కనీసం మమ్మల్ని ప్రజా ప్రతినిధులు కూడా గౌరవించలేరు. కనీసం నేను ఈ సమావేశ మందిరానికి వచ్చి దాదాపుగా 5 సంవత్సరాలు 6 మాసాలు అయింది. నేనే బాధపడ్డాను. ప్రజలతో ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యులు, ప్రజా సమస్యలు చర్చించవలసినటువంటి అవకాశం ఉన్న వ్యక్తినే కనీసం ఈ సమావేశ మందిరానికి వచ్చి సమస్యలు చెప్పించుకోవాలనేటువంటి దౌర్భాగ్య పరిస్థితిని లాస్ట్ 5 years లో మీరు తీసుకొచ్చారు. ఇక నుంచి ఆ విధానానికి మీరు అందరూ కూడా స్వస్తి పలకండి. ఫస్ట్ జిల్లా అధికార యంత్రాంగానికి కలెక్టర్ నుంచి కింద ఏజెంట్ల వరకు, ఎస్పీ నుంచి కింద కానిస్టేబుల్ వరకు మీ ఆఫీసులకి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు కానీ, ముఖ్యంగా మా పార్టీ కేడర్లు కానీ, ఎవరు మీ ఆఫీసుకి పని మీద వచ్చినా సరే గౌరవం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. కూర్చోపెట్టండి, గౌరవం ఇవ్వండి. వారు పని చెప్తే ఈ పని అవకాశం ఉంది చేస్తానని చెప్పండి. పని అవకాశం లేకపోతే ఎమ్మెల్యే దృష్టిలో పెట్టండి, ఎంపీ దృష్టిలో పెట్టండి, అది కాకపోతే నా దృష్టిలో పెట్టండి. కానీ ఎవరైనా ఆఫీసులు ఇక్కడ నుంచి ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, మా పార్టీ కేడర్కి కానీ ఎక్కడైనా చిన్న అవమానం జరిగితే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. దీన్ని మీరందరూ గుర్తు పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాను. లాస్ట్ టైం ఒక ఎంపీపీ అయినా ఒక ఎమ్మెల్యే అయినా సరే ఆఫీసులకు వెళ్తే చాలా గౌరవపరిచారు, చాలా ఇన్సల్ట్ చేశారు. ఈ రోజు నా పార్టీ ప్రజాప్రతినిధి అని నేను చెప్పను, ఎవరొచ్చినా సరే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాప్రతినిధులకి ప్రజలకి గౌరవించవలసినటువంటి అవసరం ఉంది. అది మీరందరూ పాటించాలి. రెండవది, మీరు మొన్నటి వరకు ప్రతి సోమవారం చేసిన కార్యక్రమం, ఆ పేరు కూడా నాకు చెప్పడానికి ఇష్టం లేదు, పేరు కూడా మార్పు చేశాం. మీరు ఏదైతే మేము పేరు పెట్టాం, మీకు ఆదేశాలు కూడా ఇచ్చాం. ఆ కార్యక్రమం ప్రతి మండలంలో జరగాలి, ప్రతి డివిజన్లో జరగాలి, జిల్లాలో జరగాలి. ఇది స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్. ప్రతి వారం నేను సర్వే చేస్తాను, రిపోర్ట్ తెప్పించుకుంటాను. 6 నూరైనా ఎన్ని పనులున్నా సరే ప్రతి సోమవారం గ్రీవెన్సెస్ అడ్రస్ చేయవలసిన బాధ్యత మీ అందరిపైన కూడా ఉంది. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో గ్రీవెన్సెస్ ఉంటే ఏదో ఎటెండర్ ఎవరికో పంపించి మీరు ఇష్టానుసారంగా వ్యవహరించడం కాదు. ఎంఆర్ఓ ఉండాలి, ఎండిఓ ఉండాలి, మండల స్థాయి అధికారులందరూ కూడా అక్కడ పార్టిసిపేట్ చేసి మీరు గ్రీవెన్స్ రివ్యూ చేయగలిగితే చాలా వరకు సమస్యలు పరిష్కరిస్తారు. ఒకవేళ పరిష్కారం కానిటువంటి సమస్యలుంటే నేను మీకు అందుబాటులో ఉంటాను. ఏ కార్యక్రమం ఉన్నా సరే ఈరోజు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ కార్యక్రమం మీరు తప్పనిసరిగా అమలు చేయాలి. ఎవరైనా సరే గ్రీవెన్స్ రాకుండా నాకు ఆ పని ఉంది ఈ పని ఉందని కథలు చెప్తే సహించేది లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వమే స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం, ప్రతి సోమవారం నాడు గ్రీవెన్స్ చేయమని. కాబట్టి నాకు అలా అక్కడ మీటింగ్ ఉంది, ఇక్కడ మీటింగ్ అన్నది తప్పించుకునే అవకాశం ఉండదు. ఇది కూడా మీరు చేయాలి. నేను జనరల్ గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను, మా మంత్రి గారు వీళ్ళందరూ చెప్తారు. ఒకటి డిపిఓ గారు, రెండు మున్సిపల్ కమిషనర్ శ్రీకాకుళం, ఆ మున్సిపల్ కమిషనర్స్ కూడా ఒక 1 వీక్.
అప్పచెప్పినటువంటి కార్యక్రమాలని ప్రజలని దృష్టిలో పెట్టుకొని చేయడానికి అందరూ కూడా ముందుకు రావాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటి కేంద్ర మంత్రి అయిన తర్వాత పెట్టుకున్నటువంటి రివ్యూ మీటింగ్ అందరూ కూడా ఇది ఒక డైరెక్షన్ గా మీరందరూ కూడా తీసుకొని 5 years కూడా కమిట్మెంట్ తో టీం వర్క్ తో పనిచేద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు మనం చేయగలం తప్పించి మరి ఏవైతే తక్కువలో తక్కువ మన కార్యక్రమాలు చేసి ఈ సీజన్ ని సాగునీరుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయవలసిన కర్తవ్యం ప్రజాప్రతినిధులతో కాకుండా అధికారుల పైన ఉంది. ముఖ్యంగా రైతులు భాగస్వామ్యం 25 రోజుల్లోనే మనం అంతా రెక్టిఫై చేసుకోవాలి. అయితే గౌరవ మరి మంత్రివర్గ కలిపి చెప్పింది, ఇవాళ ఊజ్దార ఎడమ కాలంలో సగం భాగం ఇంచుమించు 67,000 70,000 ఎకరాలు అదే లిఫ్ట్ ఇరిగేషన్ తోనైతే ఒక 74,000 ఎకరాల వరకు నర్సంపేట కాన్స్టిట్యున్సీలో ఉంది. అంటే ఇంచుమించు 40 నుంచి 50%. మరి మాకు వచ్చినప్పటికి ఏమవుతుందంటే అధిక వర్షాలు పడితే ముంపుడు మాకు వస్తుంది, తక్కువ వర్షాలు పడితే మరి కెనాల్లో నీరు లేకపోతే అది షట్టర్స్ కానీ మరి ఏవైతే తూములు కానీ లేని వల్ల పలాస వరకు కానీ ఎక్కడి వరకు కానీ నీరు వెళ్ళే పరిస్థితి లేదు, తిరిగి సముద్రంలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇవన్నీ రెక్టిఫై చేస్తేనే మనం టైలర్ వరకు నీరు అందించగలం. మరి దాని గురించి కలిపి మీరు దృష్టి పెడతారని ఒకసారి తెలియజేస్తూ, అలాగే నేను చూశాను ఇవాళ గ్రామాల్లో మరి పక్కనే మాకు ఊజార్ నది ఉంది, ఓ పక్క తీర ప్రాంతం ఉంది, తాగడానికి మంచినీళ్ళు లేవు. ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలకు పైపులు వేసి ఉన్నాయి, దారులు తవ్వేసి ఉన్నాయి, కొన్ని దగ్గర పైపులు ఫిక్స్ చేస్తారు. దీనికి ఎక్కడి నుంచి సోర్స్ ఉందని అడిగితే దానికి సమాధానం చెప్పినా లేదు. వెంటనే మీరు ఆ సోర్స్ ఎక్కడి నుంచి ఇస్తాం ఏమిటి అని రివ్యూ పెట్టి మరి దాని మీద కలిపి మనం జిల్లా స్థాయిలో కలిపి దాని మీద దృష్టి పెట్టాలి. ఇప్పటికే మా కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఇరిగేషన్ అండ్ గోల్స్ ద్వారా అలాగే తాగునీటి మీద కలిపి పెట్టాను.
కేంద్ర మంత్రివర్యులు అలాగే రాష్ట్ర మంత్రివర్యులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి విజయనగరం పార్లమెంట్ సభ్యులకి, అలాగే ఎమ్మెల్సీ గారికి, నా తోటి ఎమ్మెల్యేలకి, అలాగే జిల్లా యంత్రాంగానికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు పైన కూర్చున్న ఇద్దరు మంత్రివర్యులు కూడా 24 గంటల ఇప్పుడు నుండే కాదు, గత 20 సంవత్సరాలుగా ఇదే పని కనుక అన్ని వాళ్ళు అనుభవించినవన్నీ కూడా చెప్పడం జరిగింది. దాంట్లో కూలంకషంగా ఇప్పుడు తక్షణ అవసరాలు ఏవైతే అవసరమో సాగునీరు కానీ విత్తనాలు కానీ వీటన్నిటిపైన స్పష్టంగా మాట్లాడడం జరిగింది. అయితే సాగునీరు విషయంలో మరి పురుషోత్తపురం హెడ్ ఛానల్ అక్కడ పూడికి తీయలేదు ఎన్నో ఏళ్ళ నుండి, గుర్రపు డెక్కతో ఉండిపోయింది అదొకటి. అలాగే గార దగ్గర ఆ కింద దిగువ వైపు కూడా పూడికి తీయాలి. ఈ రెండు తక్షణ అవసరం. ఇక మిగతా విషయాలకు వస్తే ఈ శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ అనేది అందరు జిల్లా మొత్తం వచ్చి ఇక్కడ వచ్చే ప్రదేశం కనుక ఆఫీసర్స్ అందరూ ఇక్కడే ఉంటారు, ప్రజలందరూ వస్తారు కనుక మనం ఫెలిసిటేట్ చేయాల్సిన అవసరం ఉంది. నేను అధికారులందరూ కూడా ఒకటే నా యొక్క విన్నపం, ఏదైతే మన మంత్రి గారు అన్ని రకాలుగా ఆయన చెప్పిన ఇంకా చెప్పడానికి ఏం లేదు. ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేగా ఉండి వాళ్ళ ఊర్లో పిహెచ్సి పెట్టుకోలేదంటే, అలాగే ఎంపీ గారు కూడా నా ఎదురు ఉంటుండగా ఎన్నో ఫోన్లు చేస్తే ఫోన్ ఎత్తినప్పుడు ఆయన బట్టి ఎన్నోసార్లు బాధపడిన పరిస్థితి. అంటే రాజ్యాంగంలో కల్పించే అధికారం ఇది అబ్సల్యూట్ పవర్ కాదు, ఇది అందరికీ.
20 రోజుల్లోనే
కేంద్ర మంత్రివర్యులు అలాగే రాష్ట్ర మంత్రివర్యులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి విజయనగరం పార్లమెంట్ సభ్యులకి, అలాగే ఎమ్మెల్సీ గారికి, నా తోటి ఎమ్మెల్యేలకి.
విధానం కానీ తేడా తెలియకుండా ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే గత 4 సంవత్సరాలుగా పలాస, ముఖ్యంగా అందులో వజ్రపుకొత్తూరు మండలం టేలేళ్ళకి అసలు నీళ్లు అందుబాటులో తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇటు విత్తనాల మీద ఇప్పటికే విత్తనాల గురించి మరి ఆ శాఖ మన జిల్లాకే రావడం చాలా సంతోషదాయకం. అయితే రైతులు కోరుకుంటున్న ఏ రకం విత్తనాలు వారు కోరుకుంటే కొంచెం అందుబాటులో ఉండటం లేదు. ఈ 2-3 రోజులుగా కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి జిల్లా మంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా 2014-19 టైంలో మనం అనుమతులు ఇచ్చి భవనాలు పూర్తి చేసిన అనేక మందికి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వారు.
అధికారులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ నా తోటి ఎమ్మెల్యేలందరికీ నా నమస్కారం అండి. ఎంపీ కలిసి అప్పలనాయుడు గారికి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సార్ అచ్చెన్నాయుడు గారు, ఏమీ లేదు సార్, మనకి ఎస్టీ విత్తనాలు 90% మనం ఇవ్వడం జరిగింది సబ్సిడీతో. కాకపోతే వాళ్ళకి స్టాక్ చాలట్లేదు సార్, కొద్దిగా స్టాక్ పెంచమని జేడీ గారు చెప్పారు సార్. అదే కాకుండా ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఇంటింటికి కొళాయిని ఇచ్చారు సార్, కానీ గోతులు తప్పిస్తే ఆ గోతులు కాకుండా చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి సార్. అవి ఆ Sir
One minute, one minute. English టైంలో పెడతాను, నో ప్రాబ్లం.
సార్ వంశధార మిగులు భూములు
ఇంగ్లీష్ టైంలో.
అధికారులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ నా తోటి ఎమ్మెల్యే.